శివాయ గురవే నమః. సర్వం శివం శివం సర్వం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే డబ్బు ఒకటేనా? ఇది ఒక సందేహం అందరికీ. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఐశ్వర్యం, ఆరోగ్యం, సిరి సంపదలు అని అర్థం. మనము ప్రతిరోజు ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఇల్లాలు స్నానం చేయకుండా వంటి గదికి పోకూడదు. అప్పుడు లక్ష్మీదేవి రాదు ఇంటికి. రెండవది, మనము పడుకుని లేస్తాం. ఆ పడుకుని లేసిన బట్టల్ని శుభ్రం చేసుకోవాలి. అలానే మనము వంటగదికి వెళ్తాం, అలానే మనము భోజనం చేస్తాం ఆ బట్టలని. అది కూడా తప్పు. అటువంటి వారిట్లో లక్ష్మీదేవి ఉండదు. మూడవది, భార్యాభర్తలు గొడవలు తరచుగా పడుతూ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంటికి రాదు. ఎప్పుడు భార్యాభర్త అన్యోన్యంగా ఉంటారో అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. నాలుగవది, ప్రతిరోజు మన ఇల్లు శుభ్రం చేసుకోవాలి. చెత్త ఊడటం చేయాలి. ఇల్లు మన ఇల్లు మనమే శుభ్రం చేసుకోవాలి. చాలా వరకు అగ్నిమూల్లో, నైరుతిమూల్లో, వాయుమూల్లో, ఈశాన్యమూలు ఎప్పుడు తరచుగా చెత్త ఉండే ఉంటుంది. అటువంటి వారింట్లో లక్ష్మీ నిలవదు. ఇది అందరూ జ్ఞాపకం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారము రోజు అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి పాలు నైవేద్యంగా స్వీ అమ్మవారికి నివేదన చేసి ఆ పాలుని మనం తీర్థంలా తీసుకుంటే లక్ష్మీ కటాక్షం వస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇది చాలా ముఖ్యము. వ్యాపారం కాలేదు కాలేదు అంటూ ఉంటారు. వ్యాపారము ఒకటి, వాడికే వ్యాపారం కాకూడదు, నాకే వ్యాపారం కాకూడదు అనే భావనతో ఉన్న వారికి వ్యాపారం కాదు. ఈరోజు పరమాత్ముడు ఇంతే ఇచ్చాడు అనుకున్న వారికే వ్యాపారం అవుతుంది. లేదు నాకు ఈరోజు ఇవ్వలేదు, పక్కన వారికి వ్యాపారం ఎక్కువ వచ్చింది, ఆ వ్యాపారాన్ని నేను నాశనం చేయాలనుకున్న కొన్ని భావనలు కూడా కొందరు ఉన్నారు. అలాంటి వారికి లక్ష్మీ కటాక్షము అంటదు, వ్యాపారం అవ్వదు. మనస్సు నిర్మలంగా పెట్టుకోండి. వ్యాపారం చేసేటప్పుడు మనస్సు నిర్మలంగా చేయండి. మోసాలు, అవినీతులు చేస్తే వ్యాపారం కాదు. అది కొద్ది రోజుల పాటు మాత్రమే నిలుస్తుంది. తర్వాత ముందు ముందు తెలుస్తుంది దాని పరిహారం ఏమి అని. కావున ధర్మంగా వ్యాపారం చేసుకోవడం ఉత్తమం. అది మనకి మంచిది, మన బిడ్డలకి మంచిది. ఇది అందరూ తెలుసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి కూడా కటాక్షం ఇస్తుంది.
కొందరు అనొచ్చు, స్వామి అవినీతిగా ఉండేవాళ్ళు డబ్బు సంపాదన ఉంది వాళ్ళకి అంటే, అది వాళ్ళు ఏదో పూర్వజన్మలో పుణ్యం చేసింటారు, కానీ ఈ జన్మంలో అవినీతి చేసిన ఆ డబ్బు కూడా ఎక్కువ రోజు నిలవదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. నిజమైన సంపాదన, ధర్మంగా సంపాదన చేసే ధనమే ఇంట్లో ఉంటుంది, శాశ్వతంగా మన ఇంట్లో ఉంటుంది. అవినీతి సొమ్ము, ఒకరి మోసం చేస్తూ ఉన్న సొమ్ము మన ఎప్పటికీ ఉండదు. అది అధర్మం కింద లెక్క వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇది అందరూ తప్పక పాటించండి. మీ అందరికీ లక్ష్మీ అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం. సర్వం శివం శివం సర్వం.